అశరీరం సర్వదా అస్తి శరీరం రహితం సదా అయమేవ సద్యో ముక్తి అన్యదా భ్రమకారణం. శ్రీ శివరామ దీక్షిత అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. మాతృశ్రీ శారదాంబ సామేత శ్రీ అమలానంద పాటల పండరీనాథ మద్గురువర్యుల పాదపద్మములను హృదయపీఠమున నిలుపుకొని ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణతత్వ కందార్థ ధరువులలో 81వ కందార్థమును గురుమూర్తి కరుణచే మనము మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఇక్కడ అంటే, చులకన యుక్తిగా నొక్కటి తెలిపెద విను సంధియంబుదీరును దీనన్ పలుకునగలిగిన అర్థము పలుకును విడనాడి నిలువబడు చోటింకేది రెండుగా ఒక్క పలుకే అయినాది తెలియు మీలాగున తెలివి దేహములయ్యే తెలివే తనువును భాసి తెలివే స్థిరముగా నిలువ బడు చోటింకేది రెండుగా ఒక్క పలుకే అయినాది అని అంటున్నాడు. అంటే చులకన యుక్తిగా నొక్కటి తెలిపెద విను సంధేయంబు తీరును దీనన్ అంటున్నాడు. అంటే సులభముగా తేలికగా ఒక యుక్తి అంటే ఉదాహరణ చెప్తాను విను అని ఒక ఉపమానము ఇస్తున్నాడు భాగవత కృష్ణదేశికేంద్రుల ప్రభువర్యులు. అంటే పలుకునగలిగిన అర్థము పలుకును విడనాడి నిలువబడు చోటు ఇంకేది అంటే, నేను ఇప్పుడు ఒక పలుకు పలికిన, ఆ పలికిన దాని అందే అర్థము దాగి ఉన్నది కదా. పలుకును వదిలి వేరే ఒక చోటు ఉన్నదా?
అంటే లేదు కదా. నేను ఒక పులి అని ఒక పలుకు పలికినాను. ఆ పలుకు యందే పులి అనేటువంటి ఒక ఆకృతమైనటువంటి ఒక భీకరమైనటువంటి ఒక శరీరము మనకు కనబడుతుంది కదా. పులి అనేటువంటి ఒక పలుకు యందు పలికినప్పుడు ఆ పులి మన నేత్రానికి తోస్తుంది కదా. ఆ శరీరము ఎంత భీకరంగా ఉంటుంది పులి యొక్క దానిని మనము పులి అనగానే దాన్ని మనము అది జ్ఞప్తికి మన కంటికి కనబడుతుంది కదా. గురువు అనగానే ఆ గురువు యొక్క రూపాన్ని మన నేత్రం దర్శిస్తుంది కదా, కంటి అందే కనబడుతున్నాడు కదా ఆ గురుమూర్తి. మరి అన్నప్పుడు ఆ పలుకును విడనాడి అర్థము వేరే ఉన్నదా అంటే లేదు. అంటే పలుకున ఎప్పుడైతే ఆ పలుకు ఉన్నదో, శబ్దము ఉన్నదో, ఆ శబ్దము అనేటువంటి దాని అందే మరి ఆ అర్థము దాగి ఉన్నది. ఆ విధంగానే ఇక్కడ మనకు అర్థము పలుకు ఒక్కటే. కాబట్టి మరి ఆ విధంగా ఈలాగున తెలుసుకో. ఏమని? తెలివి దేహము. పలుకు అంటే తెలివి లేక జ్ఞానము, అర్థము అంటే శరీరము. కాబట్టి ఈ పలుకు అనేటువంటిది తెలివి రూపము, మరి అర్థము అనేటువంటిది దేహము. ఇవి రెండు వేరు ఉన్నావా అంటే దేహమును విడిచి దేహి, దేహిని విడిచి దేహము ఉంటుందా? లేదు. అది ఒకటే వస్తువు. అది ద్వంద్వ రూపముగా కనబడుతుంది. ఏకైక ద్వంద్వం ద్వంద్వైక ఏకం. అది రెండు వస్తువులుగా నీకు కనబడినా అది ఏకరూపమే, ఒకటే వస్తువు. కాబట్టి శరీరాన్ని విడిచి తెలివి, తెలివిని విడిచి శరీరము ఉండదు. మరి ఆ విధంగానే అర్థమును విడిచి పలుకు వేరే, పలుకును విడిచి అర్థము వేరే లేదు. కాబట్టి జ్ఞానాన్ని వదిలి దేహము, దేహమును వదిలి జ్ఞానము లేదు కదా. మరి అదేవిధంగా ఇక్కడ మరి పలుకంటే జ్ఞానము, అర్థమంటే శరీరము అని తెలుసుకున్నావు కదా ఇలాగున. మరి తెలివిచే ఈ తెలివి దేహము ఈ రెండు ఒకటే అని తెలుసుకున్నావు కదా. మరి తెలివి దేహముని వదిలిపోతే ఆ పలుకు ఉంటుందా ఎప్పుడైతే ఈ శరీరాన్ని వదిలి ఆ తెలివైనటువంటి జ్ఞానము అనేటువంటిది ఎప్పుడైతే వెళ్ళిపోతుందో మరి ఈ శరీరం ఉంటుందా అంటే ఆ శరీరము ఉండదు. ఉంటుంది, ఎంతసేపు ఉంటుంది అది అంటే వాళ్ళు ఫోన్లు చేసి కొడుకులు బిడ్డలు మనవరాళ్ళు ఆ మహా అయితే ఒకరోజు ఐసీలో దండను ఎదురులో పెట్టి ఉంచుతారు కదా. మరి ఒకరోజు కన్నా అది 24 గంటల కన్నా ఎక్కువ, ఎందుకంటే ధనంజయుడు అనేటువంటి వాడు దాని లోపలికి వచ్చి మరి అది కంపం లేబడతాడు కదా, ఉపవాయువులు అనేటువంటి వాటి పని అవి చేస్తాయి కదా. మరి ఆ విధంగానే మరి అది తెలివైనటువంటి జ్ఞానం పోయిన తర్వాత ఈ శరీరాన్ని ఎన్ని రోజులు ఉంచుకుంటావంటే మహా 24 గంటల కన్నా ఎక్కువ ఉంచుకోలేవు. ఆ వాసనకు ఆ సెంట్లు ఆ ఒక వాసనలకు సుగంధమైనటువంటి వాసనలు పెట్టి ఉంచుకుంటావు. మరి తర్వాత తీసుకుపోయి కాల్ చేస్తావో లేక ఊడ్చేస్తాము కదా. మరి అన్నప్పుడు ఈ తెలివి అనేటువంటిది వచ్చిపోతుంది కదా. మరి తెలివితో శరీరం కూడా వచ్చిపోతుందా వచ్చిపోతలేదా అంటే తెలివి పోతే శరీరం పోతుంది. మళ్ళీ తెలివి మళ్ళీ ఒక శరీరాన్ని తగులుకున్నప్పుడు మళ్ళీ ఆ తెలివి మళ్ళీ ఇంకొక ఉపాధికి అది దోహదపడుతుంది. కాబట్టి మళ్ళీ తెలివి శరీరములు మళ్ళీ రెండు పనులు చేస్తుంటాయి. అంటే మళ్ళీ ఈ శరీరమే వస్తుందా, మానవ జన్మ వస్తుందా, మానవ శరీరం వస్తుందా అంటే రాదు. కాబట్టి ఆ విశ్వంలో బయటికి వెళ్ళిపోయినటువంటి ఏ జ్ఞానం అయితే ఉన్నదో ఆ జ్ఞానము అది మరి బ్రహ్మాండగతమై అక్కడ కర్మానుసారముగా కాలగర్భం నుంచి కర్మగర్భం అనేటువంటి భూగర్భం లోపలికి వచ్చినప్పుడు అది ఏ ఏ ఉపాధులకు అయితే ఈ అన్నము పోతుందో అది శుక్లశోణితములుగా మార్పు చెంది ఏ ఏ ఉపాధులకు అన్నం పోయిందో ఆ ఉపాధిలో సప్తధాతులుగా పరిణామం చెంది ఆ శరీరాన్ని అది మళ్ళీ శరీరంతో వస్తుంది. అంటే పిల్లి తింటే పిల్లి రూపకంగా ఉత్పత్తి అయ్యి మళ్ళీ పిల్లిగా వస్తుంది, కుక్క తింటే కుక్కు రూపంలో వస్తుంది. అన్నప్పుడు నీవు అన్నరూపంలో మళ్ళీ భూమండలానికి వచ్చి ఇక్కడ ఈ కాలగర్భము నుంచి కర్మగర్భంలోనికి వచ్చి మళ్ళీ మళ్ళీ ఒక ఉపాధి గర్భంలో నుంచి మళ్ళీ బయటకు వస్తున్నావు కదా. మరి అక్కడ మనము వేసినటువంటి పంట అది ఒకటే వేస్తే ఆ పంటని ఇస్తుంది ఆ కాలం అంటే అందులో ఎన్నో కలుపు మొక్కలు అవన్నీ వస్తాయి కదా. మరి ఆ విధంగానే కాలగర్భంలో ఉన్నటువంటి ఒక అక్కడి నుంచి వెళ్ళినటువంటి ఈ యొక్క శరీరంలో ఉండి వెళ్ళినటువంటి మానవ దేహం నుంచి వచ్చినటువంటి వెళ్ళినటువంటి ఆ ఒక జీవుడు మళ్ళీ ఉపాధులు ఈ మానవ ఉపాధిలోనికి వస్తాడా అంటే రాదు. ఎందుకంటే అది అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారక మార్పు చెందుతుంది. అది ఏ ఏ ఉపాధి లోపలికి వెళ్తుందో ఆ ఉపాధిలో అది సప్తధాతులుగా పరిణామం చెంది శుక్ల శోణితములుగా పరిణామం చెంది మళ్ళీ అది సంగమము ద్వారా అది మళ్ళా ఉపాధిని ధరిస్తుంది. అన్నప్పుడు ఆ తెలివి ఎప్పుడైతే అది వెళ్ళిపోతుందో మరి శరీరం కూడా వెళ్ళిపోతుంది, దాంతో గట్టి ఉండదు. మళ్ళీ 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 శరీరం, మళ్ళీ తెలివి, మళ్ళీ జ్ఞానం, మళ్ళీ అది ఉపాధిని మళ్ళీ పొందినప్పుడు మళ్ళీ ఉపాధితో అది కూడి ఉంటుంది. అవి రెండు వేరుగా లేవు. మరి అన్నప్పుడు మరి ఏమంటున్నాడు ఇక్కడ? పలుకును విడనాడి నిలువబడదింక చోటేది, రెండుగా ఒక్క పలుకే అయినాది. తెలియు మీలాగున తెలివి దేహములయ్యే తెలివే తనువును బాసితే ఇది స్థిరముగా నిలువబడు చోటు ఇంకేది అంటే స్థిరముగా ఇది ఉంటుందంటే ఈ శరీరము స్థిరముగా నుండదు. మరి ఆ జ్ఞానము స్థిరముగా ఉంటుందా అంటే అది కూడా స్థిరముగా నుండదు. కాబట్టి మరి రెండు కూడా అశాశ్వతమే. తెలివి శరీరములు రెండు కూడా అశాశ్వతమే. కాబట్టి మరి అశాశ్వతమైనటువంటి శరీరము యందు ఎందుకు భ్రాంతి ఉంచుకుంటున్నావు నాయన? అది లేనిదే కదా. ఆ లేని దాని యందు అది పోయి వచ్చేటువంటిది కదా. అది పోయి వచ్చేటువంటి దాని మీద నీకు మరి భ్రాంతి ఎందుకు? ఈ శరీరం మీద భ్రాంతి వదులుకో, ఆ తెలివి పైన ఆ ఎరకపై కూడా ఆ భ్రాంతిని వదులుకో. వదులుకున్నట్లయితే నీకు ఈ యొక్క జనన మరణం అనేటువంటి భ్రాంతి అనేటువంటిది లేకపోతుంది అని చెప్పి మనకు భాగవత కృష్ణదేశికేంద్రుల వారు ఒకదాన్ని మిగిల్చి ఒకదాని మీద ధ్యాస పెట్టుకోకు. కాబట్టి ఆ రెండు ఏకరూపమే, ద్వంద్వైక ఏకం, ఏకైక ద్వంద్వరూపముగా అది ఉన్నది కాబట్టి కనబడుతుంది. కాబట్టి నీకు ఈ యొక్క ఉపమానము ద్వారా నీకు ఇవి రెండు కూడా ఒక వస్తువే. ఆ ఒక వస్తువు అనేటువంటిది అది ఎరక, అది శాశ్వతము కాదు, అశాశ్వతమని ఎప్పుడైతే నీవు గురుముఖత తెలుసుకుంటున్నావో ఆ రెండిటి అందు కూడా భ్రాంతి, శరీరంపై భ్రాంతి ఉంచుకోకు, ఆ ఎరకపై కూడా భ్రాంతి ఉంచుకోనట్లయితే నీకు జన్మ లేదు. మరి జన్మ ఎప్పుడైతే లేదో జనన మరణంలో ఉన్నటువంటి భ్రాంతి నీకు లేకుండా పోతుంది. కాబట్టి ఉంచుకోవడమే భ్రాంతి, ఉంచుకోవడమే మళ్ళీ జన్మ. కాబట్టి ఆ జన్మ అన్నటువంటిది ఆ భ్రాంతి ఉంచుకుంటేనే నీకు జన్మ. కాబట్టి భ్రాంతి ఎప్పుడైతే లేకపోతుందో అదే జన్మరాహిత్యం అనేటువంటి ఒక భావాన్ని మనకు ఈ కందార్థము ద్వారా ఒక చులకన యుక్తిగా సులభమైనటువంటి ఒక మరి ఉదాహరణగా ఇస్తూ మరి భాగవత కృష్ణదేశికేంద్రుల వారు మనకు ఈ భ్రాంతిని రెండింటిపై వదులుకో అనేటువంటి దానిని మనకు తెలియజేస్తున్నాడు అని తెలియజేస్తూ ఇంతటితో యొక్క కందార్థ భావమును ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.